ఇప్పుడు మనం వచ్చేసి బనగానపల్లి టు ముచ్చట్ల మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్తున్నాం. రోడ్డు అయితే చాలా బాగుంది చూడండి.
ఇది వచ్చేసి ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇటు లోపలికి ఒక మూడు నాలుగు కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి ముచ్చట్ల మల్లికార్జున స్వామి ఆలయానికి వెళ్ళాలంటే. ఇప్పుడు మనం వచ్చేసి బనగానపల్లి నుంచి వచ్చాం కదా, ఇప్పుడు వెళ్దాం. ఈ రూట్ చూసారు, ఇక్కడ చాలా అంటే చాలా అసలు నిర్మానుష్యంగా, అంటే ఈ రూట్లో ఎటువంటి ట్రాన్స్పోర్ట్ అయితే లేదనుకుంటా. చూడండి అసలు మీరే చూస్తున్నారు కదా, అసలు ఒక్క మనిషి కానీ లేదా ఒక వెహికల్ కానీ మనకు కనపడలేదు. చూద్దాం అసలు ముందు ముందు ఇంకా ఎంత దూరం వెళ్ళాలో, ఏమైనా షాప్స్ కానీ ఇలాంటివి ఏమైనా దొరుకు కనిపిస్తాయా. అయితే ఇటు ఏరియాకి వచ్చే వాళ్ళకి ఏంటంటే అన్ని సదుపాయాలు మొత్తం ప్రతిదీ మీరు అంటే ఇక్కడైతే ఏం కనిపించలేదు కాబట్టి ఇప్పుడు బైక్ మీద వచ్చేవాళ్ళు అయితే కావచ్చు, లేదా కారులో వచ్చేవాళ్ళు అయినా కావచ్చు, ఏమైతే మనకు అవసరమవుతాయో అవి తీసుకొచ్చుకోవడం మంచిది ఇటు అయితే. ఇప్పుడు సో ఇక్కడైతే ఏమీ దొరకవు మనకి. ఇంకా ఇంకా కొద్దిగా దూరంలో ఉంది, వెళ్తున్నాం కదా, అక్కడైతే చూద్దాం ఒకసారి.
ఇప్పుడు వచ్చేసి మనం ముచ్చట్ల మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి చూసారా తొమ్మిది అయింది. కానీ ఇక్కడ ఏంటంటే ఎవరు జనసంచారం అనేది ఏం కనిపించట్లేదు నాకైతే. చూడండి, మరి ఏ రోజుల్లో ఇక్కడికి వస్తారో తెలియదు. ఒకసారి మనం అక్కడికి వెళ్ళి చూద్దాం, ఓకేనా? ఇది లొకేషన్ వ్యూ కనిపిస్తుందా? అది స్వామివారు, అక్కడ స్వామివారు అదండి, అది ఆలయం అయితే. ఇదంతా లొకేషన్ చూడండి ఒకసారి.
ఇక్కడ నుంచి చూస్తుంటే ఏంటంటే ఆలయం మనకి రైట్ సైడ్ కనిపిస్తుంటుంది, చాలా లోయలో ఉన్నట్టుంది. సో అందుకని ఇక్కడ నుంచి అసలు రూట్ ఒకసారి చూస్తారని చెప్పేసి వెళ్తున్నాం. చూడండి, అది ఈ ఏరియాలో అయితే మనం చూసుకున్న దాన్ని బట్టి అయితే మనం ఇంత దూరం వచ్చాం కదా, ట్రావెల్ చేసాం కదా. సో చూడండి అక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది అదే ఆలయం. సో ఇప్పుడు ముందుకెళ్దాం. అయితే ఇక్కడ మనకి ఏంటంటే చూసుకున్న దాన్ని బట్టి ఎటువంటి వెహికల్స్ అయితే రావట్లేదు లేదు ఈ ఏరియాలో. అయితే కొంతమందిని అడిగితే ఏంటంటే ఇటు సైడ్ నుంచి మద్దిలేటి స్వామి కాడికి కూడా వెళ్ళొచ్చు అని చెప్పారు. సరే ముందు మనం ముచ్చట్ల మల్లికార్జున స్వామి కాడికి వెళ్ళేసి అక్కడ ఆలయాన్ని ఒకసారి చూసుకొని అక్కడ నుంచి మనం అయితే మద్దిలేటి స్వామి కాడికి వెళ్దాం ఒకసారి. సో ఏంటంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు బండ్లు కానీ ఇలాంటి వెహికల్స్ వచ్చేవాళ్ళు ఏదైతే నీడ్ ఉంటాయో అవి అయితే తెచ్చుకోండి కంపల్సరీ. ఇక్కడ పంచర్ షాపులు కావచ్చు, లేకపోతే ఇలాంటి ఏదైతే ఉండవు. మనం కనిపిస్తుంది చూసారా ఆలయం, అదే ఆలయం యొక్క గోపురం. సో ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళేసి ఒకసారి ఆ ఆలయం ఒక చరిత్ర గురించి, అసలు జనాలు ఎప్పుడు వస్తారు, ఈ విషయాలన్నీ కనుక్కుందాం. చూడండి అసలు లొకేషన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది.
అయితే ఎవరైనా సరే వచ్చేటప్పుడు చూడండి, ఇక్కడ ఇక్కడ టర్నింగ్ దగ్గరకు వచ్చేసాం మనం. కనిపిస్తుంది అదే, అదంతా ఆలయం. ఈ ఆలయంలో వచ్చేసి ఇక్కడ కోనేరు కూడా ఒకటి ఉందని చెప్పారు. ఆ కోనేరు చూద్దాం ఒకసారి. కోనేరు కూడా ఇది ఆలయం చుట్టూ ప్రహరీ గోడ, చుట్టూ ఉన్న గోడ. ఇట్లా ఈ సైడ్ నుంచి మనం ఇటు వెళ్ళిపోతే మనకు వచ్చేసి ఇక్కడ ఇది ఒక కోనేరు కనిపిస్తుంది. ఇది ఒక కోనేరు కనిపిస్తుంది. అదే ఈ కోనేరు నీళ్ళే మనకి అక్కడ యాగంటికి వస్తాయని చెప్తుంటారు కదా. ఇది అయితే ఇటు నుంచి ఇట్లా వెళ్తే కొద్దిగా అది ఇక్కడ మనం బండి పెట్టేసేసి ఒకసారి వెళ్దాం. ఇక్కడ బండి ఆపేసి వెళ్దాం ఒకసారి. ఇది స్వామివారి ముందు నుంచి అయితే ఇది గాలిగోపురం స్వామివారి చూసారు కదా, చాలా అంటే చాలా పురాతనం కనిపిస్తుంది మనకి. రైట్ సైడ్ కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి రథం, స్వామివారి రథం. ఈ స్వామివారి రథం ఏంటంటే శివరాత్రి అలాంటి టైంలో, కార్తీక మాస టైంలో ఒక రోజైతే తీస్తారు. తీసి కొద్దిగా దూరం ముందుకనేసి మళ్ళా లోపల పెడతారని చెప్పారు. ఒకసారి పూజారిని కూడా అడుగుదాం మనం. చూడండి ఎంత పురాతన ఆలయం అసలు ఇది. చాలా అంటే లొకేషన్స్కి వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. అయితే ఇక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే అసలు ఎటువంటి జనసంచారం అయితే లేదు. అయితే అయితే ఇక్కడ ఏంటంటే మనం ఒకసారి నేను రాగానే అయితే ఇక్కడ పూజారి గారు కనిపించారు. ఆయనను ఇక్కడ వచ్చేసి ఇంకొక ఇక్కడ ఎవరైతే వాచ్మెన్లు ఉంటారో వీరిద్దరే ఉంటారని చెప్పారు. సో ఇది ఆలయం ఒక లెఫ్ట్ సైడ్, ఇప్పుడు రైట్ సైడ్ కూడా చూద్దాం ఒకసారి. మనకి చూడండి ఎంత బాగా అసలు. ఈ ఆలయంలో విశిష్టత ఏంటంటే ఇక్కడ దేవతలు అందరూ వచ్చేసి ముచ్చట్లు పెట్టుకుంటారంట, మాట్లాడుకుంటుంటారంట. అందుకని ఈ ఆలయానికి ముచ్చట్ల మల్లికార్జున స్వామి అని పేరు వచ్చిందని చెప్పేసి కొన్ని విధాలుగా కొన్ని కథనాలుగా చెప్తున్నారు. సో అది ఈ స్వామివారి పేరే మనకి వచ్చేసి ముచ్చట్ల మల్లికార్జున స్వామి చూశారు కదా. సో ఇప్పుడు ఒకసారి మనం ఈ ఆలయాన్ని అయితే చూసాం కదా, ఒకసారి లోపలికి వెళ్ళేసి కూడా మనకి గర్భాలయం కానీ స్వామివారిని ఒకసారి చూ చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. ఇది లోపలికి వెళ్ళేసి చూడండి, లోపల కూడా ఒక ఇదంతా ఇది. లోపలైతే ఎవరు లేరు. ఆ మండపం కనిపిస్తుందా, అక్కడికి వచ్చి కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మనం ఒకసారి పై వ్యూ అయితే పైనుంచి ఒకసారి చూద్దాము ఎలా ఉంటుంది అనేది స్వామివారి ఈ ఆలయ ప్రాకారం చుట్టూ అయితే చూడండి ఎంత ఎంత బాగుందో అయితే.
ఇలా మనం వచ్చేసి ఇప్పుడు ఒకసారి వెళ్దాం ఆలయం చుట్టుపక్కల ఆలయానికి చుట్టూ ఒకసారి చూసి వద్దాం. ఈ ప్రహరీ అయితే ఇక్కడ అయితే చూడండి, ఇది ఆలయం లోపలికి వెళ్ళేది, గర్భాలయంలోకి వెళ్ళడానికి మనకు దారి. ఇక్కడ కొన్ని శాసనాల ప్రకారంగా చెప్పింది అయితే స్వ దేవతలందరూ వచ్చేసి ముచ్చట్లు పెట్టుకుంటారని చెప్పేసి చెప్పారు. అయితే ఇక్కడ మనం పూజారి గారిని అడిగితే అసలు పూజారి గారు లేరు, మాకు తెలిసింది కొంతేనండి అని చెప్పారు. సో వాళ్ళకైతే పూర్తిగా తెలియదు మాకు అని చెప్పేసి చెప్పారు. మనం అడిగితే ఇప్పుడు లోపలికి వెళ్తాము, ఆయన ఏంటంటే మనం వచ్చే టైంలో స్నానానికి వెళ్ళారు, సో వస్తామని చెప్పారు. మనం ఈ లోపు ఏంటంటే చుట్టూ ఈ పక్క రూమ్లో ఉన్నాయి చూసారా, ఇక్కడ వాచ్మెన్లు వీళ్ళు ఉన్నారు, లోపలైతే వాచ్మెన్ వాళ్ళు ఉన్నారు. చూడండి అసలు ఆలయంలో ఎంత పీస్ఫుల్గా ఉంటుంది అంటే ఎవరైనా సరే మనం వచ్చినప్పుడు ఇక్కడ టైం అయితే స్పెండ్ చేయొచ్చు. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఒకసారి ఇదిగోండి, ఇది ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు మనం ఆలయం చుట్టూ ఒకసారి చూసి వచ్చాం కదా. ఒకసారి మనం ఏంటంటే ఆలయం లోపలికి కూడా వెళ్దాం. ఒకసారి పూజారి గారు వస్తా వస్తా అన్నారు, ఒకసారి లోపలికి వెళ్దాం. వెళ్ళేసి లోపల కానీ చూసి వద్దాం ఒకసారి ఎలా ఉందనేది. స్వామివారిని ఒకసారి చూసుకొని బయటకు వద్దాం. చూశారు కదా ఇది. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి పూజారి గారు వచ్చారు. ఒకసారి స్వామివారి దగ్గరికి వెళ్ళేసి చూద్దాం స్వామివారిని కూడా. చూడండి ఎంత ఆలయం, గర్భాలయంలో. అండ్ ఒకసారి అంటే మేము వెళ్ళే సమయానికి లైట్ అయితే కరెంట్ అయితే లేదని చెప్పారు, అది ఛార్జింగ్తో నడుస్తుందని చెప్పారు లైటు. అందుకని చెప్పేసి సెల్ లైట్ అయితే వేసుకొని స్వామివారిని అయితే చూపిస్తున్నాను. చూడండి ఒకసారి స్వామివారు. ఓం నమః శివాయ. ఈయనే ముచ్చట్ల మల్లికార్జున స్వామి. అది ఎంతో పురాతన ఆలయం. ఈ ఆలయాలు వచ్చేసి ఎంతో పురాతన ఆలయం. చూడండి. ఇప్పుడు మనం మనం వచ్చేసి ఇక ఇక్కడ పూజారి గారిని అడిగితే మరొక చోట ఇదేదో గుండం ఉందని చెప్పారు. ఒక గుండం అయితే ఉంది. అక్కడ ఏంటంటే ఆకు ఆ గుండంలో వేస్తే తిరుగుతూ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి అని చెప్పారు. సరే అని చెప్పేసి నేను ఆ గుండం కాడికైతే వచ్చాను. చూద్దాం ఆ గుండం ఎలా ఉందనేది. చూసాం కదా, ఇది గుండం అయితే. అయితే ఏంటంటే ఈ గుండంలో నీళ్ళు మనం ఏదైతే ఆకు వేస్తామో తిరుగుతారని చెప్పారు కదా, ఒకవేళ ఈ గుండంలో నీళ్ళు మనకి యాగంటి దగ్గరకు రా వస్తున్నాయేమో అనేది కొన్ని కొంతమంది చెప్పినది అయితే. ఎందుకంటే మనం ఆకేసినప్పుడు తిరుగుతుంటుంది కదా, సో దానికి వల్ల వాళ్ళ అంటే లోపల లోపల ఉంటాయి కదా గుడి సుడిగుండాలలాగా, సో వాటి వల్ల అక్కడికి వెళ్తున్నాయని చెప్పేసి నీరు అని అన్నారు. సరే చూద్దాం. ఇక మనం ఇక్కడ కోనేరుని చూసుకుంటే ఈ కోనేరు వచ్చేసి ఇందాక చూసాం కదా మనం బండి మీద వచ్చేటప్పుడే, ఇది కొండ కోనేరు ఎంట్రన్స్లోనే ఉంటుంది మనకి. ఇది పక్కన ఆలయం, ఇటు ఈ కోనేరు నీళ్ళు అక్కడ నీళ్ళు మొత్తం ఒకటే. సో ఇటు నుంచి అటు ఆ గుండం దగ్గరికి అయితే పారుతున్నాయి, ఆ గుండం దగ్గర నుంచి ఇటు నీళ్ళు వస్తున్నాయి. ఈ నీళ్ళు అనేది అటు ఎటు వెళ్తున్నాయి అనేది కూడా ఎవరికి అర్థం కాదు. మనకు చూడటానికైతే ఇలా కనిపిస్తుంది. నీళ్ళు అయితే చాలా అంటే చాలా స్వచ్ఛంగా కూడా కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి. కొంతమంది ఏంటంటే ఇక్కడ నేను వచ్చే ముందుగా వేరే ఒక అక్కడ అడిగితే చెప్పారు, ఇక్కడ గుండాల్లో ఇది నీళ్ళు వచ్చేసి యాగటి దాకా వస్తాయని చెప్పేసి చెప్పారు. ఆ తర్వాత అయిపోయింది కదా. ఇక్కడ నుంచి మనం ఈ స్ట్రైట్కి మనకు కనిపిస్తుంది రూటు. ఇప్పుడు మనం వెనక వైపు నుంచి వచ్చాం బనగానపల్లి రూటు. ఇటు వచ్చేసి మనం వెళ్ళే రూట్ వచ్చేసి మట్టి రోడ్డు అంట. మద్దిలేటి స్వామి దగ్గరికి అయితే వెళ్తామని చెప్పారు. అది కనిపిస్తుంది వచ్చేసి బనగానపల్లి నుంచి వచ్చిన రోడ్డు. మనం ఇటు ముందుకు వచ్చేసి మద్దిలేటి స్వామి దగ్గరికి వెళ్తుంది ఈ రోడ్డు రోడ్డు అని చెప్పారు. అయితే ఇదంతా మట్టి రోడ్డే అని చెప్పారు. సరే పది కిలోమీటర్లు వస్తుందని చెప్పారు ఇటు నుంచి అయితే. సో చూద్దామని చెప్పేసి ఇటు నుంచి వెళ్తున్నాను. సో ఈరోజు మనం ఈ వీడియోలో అయితే ముచ్చట్ల మల్లికార్జున స్వామి గురించి అయితే చూసాం కదా, ఆలయాన్ని మొత్తాన్ని. సో మనం మరొక వీడియోలో కలుద్దాం. Please like, share and subscribe చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి, మీ వాళ్ళకి చెప్పండి. Thanks for your support. మీరు మీ సపోర్ట్ ఎప్పుడు నాకు కావాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరలా మరో వీడియోలో కలుద్దాం.
ఇప్పుడు మనం ముచ్చట్ల మల్లికార్జున స్వామి నుంచి ఈ రోడ్డు ఇటు మద్దిలేటి స్వామి దగ్గరికి వెళ్తున్నాం. అయితే ఇది వచ్చేసి మనం అటు వేరే రూట్ అయితే ఉంది తారు రోడ్డు, కానీ వేరే వాళ్ళని అడిగితే ఇక్కడ ఉండే వాళ్ళని ఇటు అయితే దగ్గర అని చెప్పారు. ఒక నాలుగు ఐదు కిలోమీటర్లు తగ్గొచ్చు, తగ్గిద్ది అంతే మహా అయితే. కానీ ఇదంతా మట్టి రోడ్డు. వర్షాకాలం మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చూడండి ఇదంతా ఇది. అయితే ఈ రోడ్లో వెళ్తే అంబాపురం అంట ఊరు వస్తుందంట. ఆ ఊరు తర్వాత మద్దిలేటి స్వామికి డైరెక్ట్ రోడ్డు వెళ్ళాలి. ఇది రోడ్డు. అది.